తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ డిఏల పరిస్థితి, 2022 జూలై నుంచి చెల్లింపులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామని. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకెంతకాలం డిఏలు పెండింగ్? 2022 జూలై నుంచి ఇవ్వని ప్రభుత్వం, నివేదిక తెప్పించుకోవాలంటున్న సంఘాలు. వివిధ రకాల బిల్లులను చెల్లించని సర్కార్, ఇచ్చిన హామీ ప్రకారం సిపిఎస్ రద్దు చేయాల్సిందే. దసరా కానుకగా వస్తుందంటూ ఉద్యోగులు ఎదురుచూపులు. పీఆర్సీ అమలుపైన అస్పష్టత. సో అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా కరువు భత్యాన్ని చెల్లిస్తాం, 6 నెలల్లో అంటే 6 నెలల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి పీఆర్సీ అమలు చేస్తాం, నెల రోజుల్లోనే వివిధ రకాల పెండింగ్ బిల్లులను మంజూరు చేస్తామంటూ కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. డిసెంబర్ 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటి వరకు 9 నెలలు గడిచిపోయింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి మార్చి నుంచి 1వ తేదీన జీతాలు చెల్లిస్తుంది. అది తప్ప మిగతా సమస్యలన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న అందచందంగా మారింది. సో 2022 జూలై నుంచి డిఏలు పెండింగ్లో ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో కూడా 3, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 2 డిఏలు కలిపి మొత్తం 5 డిఏలు విడుదల చేయాల్సి ఉంది. ఇంకోవైపు పీఆర్సీ అమలుపైన స్పష్టత కరువైంది. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తామంటూ హామీ ఇచ్చింది. దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. సుమారు 4,000 కోట్ల ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. వాటి గురించి స్పష్టమైన హామీ ఇవ్వలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అసంతృప్తి పెరిగే అవకాశం ఉన్నది. ఇంకెంతకాలం డిఏల పెండింగ్ అంటూ ప్రశ్నిస్తున్నారు. దసరా కానుకగా విడుదల చేయాలంటూ కోరుతున్నారు. మాట నిలబెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం, ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించింది. 2022 జూలై, 2023 జనవరి జూలైకి సంబంధించి 3 డిఏలను చెల్లించకుండా పెండింగ్లో ఉంచింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక 2024 జనవరి జూలై 2 డిఏలు బకాయిలు ఉన్నాయి. ఈ 5 డిఏలను ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేస్తామన్న హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. ఇంకోవైపు బకాయిలు చెల్లించకపోగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరో 2 డిఏలు విడుదల చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని బీఆర్ఎస్ హయాంలో ఇష్టారాజ్యంగా అప్పులు చేయడం వల్ల తెలంగాణ దివాళా తీసింది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చెప్పిన మాటలను ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారు. 9 నెలలు గడిచినా డిఏలు, వివిధ రకాల పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేయకపోవడం వల్ల ప్రభుత్వంపై అసంతృప్తి పెరగడానికి దోహదపడుతున్నది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపు పీఆర్సీని అమలు చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చింది.
9 నెలలు గడిచినా ఇంతవరకు నివేదికను కూడా తెప్పించుకోలేదు. 10వ పీఆర్సీలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం 27% ఐఆర్ ఇచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం 43% ఫిట్మెంట్ ప్రకటించింది. తెలంగాణ మొదటి పీఆర్సీలో ఐఆర్ లేకుండానే 30% ఫిట్మెంట్ని ఇచ్చింది. గడువుకు ముందే పీఆర్సీ కమిటీని ప్రభుత్వం నియమించింది. అయితే 5% నుంచి 6.5 ప్రకటించడం పట్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు బగ్గుమన్నారు. 51% ఫిట్మెంట్తో రెండో పీఆర్సీని అమలు చేయాలని కోరుతున్నారు. సిపిఎస్ రద్దుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొత్తగా ఏకీకృత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఓపీఎస్ని అమలు చేస్తామని ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో సిపిఎస్ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. 317 జీవో బాధితుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. నివేదికను రూపొందించలేదు. ఆ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్నారు. పెండింగ్ డిఎల్ను వెంటనే విడుదల చేయాలి. మారం జగదీశ్వర్, ఉద్యోగ జేఏసీ చైర్మన్. పెండింగ్లో ఉన్న 5 డిఎల్ను కూడా వెంటనే విడుదల చేయాలని, వాటి కోసం 2022 జూలై నుంచి ఎదురు చూస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా వెంటనే ప్రకటించాలి. పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను కూడా చెల్లించాల్సింది. ధరల పెరుగుదల ప్రకారం 51% ఫిట్మెంట్తో రెండో పీఆర్సీ నివేదికను తెప్పించుకుని అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ఆరోగ్య పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. 317 జీవో బాధితుల సమస్యలను పరిష్కరించాలి. దసరా వరకు వేచి చూస్తాం. ఆ తర్వాత ఉద్యోగ జేఏసీ సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది. ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుంది అని చెప్పేసి చాప రవి, ఉద్యోగ జేఏసీ కో చైర్మన్ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో 10 లక్షల ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల కుటుంబాలు ఉన్నాయని, పెండింగ్లో ఉన్న 5 డిఎల్ని విడుదల చేయకుంటే వారిలో అసంతృప్తి పెరుగుతుందని, గత బీఆర్ఎస్కి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా లేదని భావించాల్సి వస్తుంది. పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులను మంజూరు చేయాలి. ఏండ్ల తరబడి డిఏలు, బిల్లులు పెండింగ్లో ఉంచడం ప్రభుత్వానికి మంచిది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేస్తుంది. ప్రభుత్వ యంత్రాంగంలో సమాజంలో ఉద్యోగులు కూడా భాగమే. వారికి ఇచ్చిన హామీల అమలుపై ప్రభుత్వం దృష్టి సారించాలి. ఉద్యోగులను సంతృప్తి పరచాల్సిన బాధ్యత ఉన్నది. డిఏలు చెల్లించడం ప్రభుత్వాల బాధ్యత. 2.5 ఏండ్లుగా పెండింగ్లో ఉంచడం సరైంది కాదు. సమస్యలను పరిష్కరించుకుంటే ఉద్యోగ జేఏసీలో చర్చించి దసరా తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది.